ఎంజాయ్ గుంటాదని చెప్పి నాటి యువత గంజాయికి బానిసవుతుండ్రో గం ఎంజాయ్ లో పచ్చని పంట పొలాల్లో పక్కలో బల్లెంబు తీరు సాగు చేస్తున్నారు కొందరు సాటుగా గంజాయి తోటలు గట్టిగా నిగబెట్టి చూడాలి గంజాయి దొరక ఎంజాయ్ గుంటాదని చెప్పి లోనికి కాలు పెడుతున్నారు మోటరు కారులో రావాలి చెక్క పోస్తూ కాడ పోలీసు పట్టుకుంటే గిన గిరగొట్టుకుంటారు పాలు అమ్మే తెలో పకడు మంది ఉపాయంతో పాలు అమ్మేటల్ల తీరుగా పదడు మంది ఉపాయంతో అమ్మేటోళ్ళ తీరుగ పాల డబ్బాలలో గంజాయి రవాణా చేస్తున్నారమ్మా కొత్త ఎత్తులు ఎన్ని చేసిన పోలీసు అన్నలు చిత్తు చేస్తున్నారు పట్టుకొని తోరగాళ్ళతో మస్తుగా దోస్తాను చేస్తారు పాత డబ్బా పాత బంగ్లారపరాగాలు చదివేటి కాలేజీలలో జోరుగానే సాగుతున్నాడా

గంజాయి దొరికినదంటే గండము నీకు ముట్టినట్టన్నా గంజాయి ముట్టినట్టన్నా వెతికి వెతికి పట్టుకుంటారు జైలు నెట్టుతుంటారు వెతికి వెతికి పట్టుకుంటారు జైల్లో నా నెట్టుతుంటారు వెతికి వెతికి పట్టుకుంటారు ఊరన్నా బతుకు గంజాయిని వేస్తే బంతి తోటల నువ్వు ఓరన్నా బతుకు గంజాయిని వేస్తే నువ్వు గంజాయి పోలీసు వస్తారు రన్నా కేసుల నువ్వు పెడతారు రన్నా పోలీసు వస్తారు రన్నా కేసుల నిమ్మ తోటల గంజాయి వేసి నిబరంగా నువ్వున్నావంటే నిమ్మ తోటల గంజాయి వేసి నిబరంగా నువ్వున్నావంటే నిమ్మ తోటల గంజా